నమస్తే అండి రైతు సోదరులకు, నా పేరు వచ్చేసి Madhu. మనం ఈ రోజు వచ్చేసి పెద్దనవాడ గ్రామము, ఐదు మండలం, కర్నూలు జిల్లా. రైతు పేరు వచ్చేసి శ్రీనివాసులు. ఆయన గారి పొలంకి వచ్చినాం. ఆయన వచ్చేసి యూనిసెన్ కంపెనీ వాళ్ళది డబల్ ఫోర్ డబల్ నైన్ రకాన్ని మొక్కజొన్న అనేది వేసినాడు. ఒకసారి ఆయన పొలంకి వచ్చేసి వచ్చినాం ఈరోజు. మనతో పాటు మన వెంకటేశ్వర హైబ్రిడ్ సీడ్స్ డిస్ట్రిబ్యూటర్ కూడా వచ్చినారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం.
చెప్పండి సార్. నమస్కారం సార్, మా పేరు మోహన్ సార్.
మీ పేరు మీ పేరు మీ డీటెయిల్స్ కొంచెం చెప్పండి.
నా పేరు మోహన్.
దగ్గర
నా షాప్ పేరు వచ్చేసి వెంకటేశ్వర హైబ్రిడ్ సీడ్స్ ఐజా. ఈ వెరైటీ వచ్చేసి యునిసెమ్ కంపెనీ వాళ్ళది double four double nine variety అనేది బయలు పొలానికి వేసిండు, నెంబర్ వన్గా ఉంది ఇప్పటికైతే.
double four double nine. ఒకసారి మీరు గమనించుకోండి, దాదాపు అంటే పై కింద నుంచి పై దాకా దగ్గరకు దగ్గరకు వచ్చి చేయించండి. కింద నుంచి పై దాకా దాదాపు అంటే రౌండ్ పదిహేడు పదహారు వరుసలు ఉన్నాయి. ఇట్లా లైన్ నలభై మూడు ఉన్నాయి గింజలు, నలభై మూడు నలభై రెండు నుంచి నలభై మూడు ఉన్నాయి. ఓకే, దాంతోపాటు మన పెద్దమాడి నుంచి కూడా ఒక డిస్ట్రిబ్యూటర్ వచ్చినారు. ఒకసారి ఆయన పరిచయం చేస్తా. ఆయన పేరు అన్న, మీ పేరు?
లక్ష్మణ సార్, పెద్దమరేడు, గోనేల మండలం,
లక్ష్మణ్. ఎవరు? పెద్దమేరుడు, గోనియాన మండలం, జిల్లా కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా,
అన్న దాదాపు అంటే మన ఆంధ్ర నుంచి ఇటుకు వచ్చినాడు తెలంగాణకి చూడడానికి, ఈ రకాన్ని చూడడానికి.
తెలంగాణ.
అన్న నువ్వు వచ్చినావు కదా, నీకు ఎట్లుంది ఇది?
నంబర్ వన్ ఉంది ఇది, నంబర్ వన్ ఉంది.
దీని దీంట్లో ఏం నచ్చింది కొద్దిగా రైతులు చెప్పండి.
దీంట్లో వచ్చేసి లాస్ట్ వరకు గింజ వచ్చింది, లాస్ట్ వరకు గింజ వచ్చింది.
దగ్గర చూపించట.
ఇట్లా పదహారు లైన్లు ఉంది. ఇట్లా నలభై రెండు నెలలు నలభై మూడు గింజలు ఉంది.
మరి ఎట్లుంది నీకు? వచ్చినావు కదా, నీ సాటిస్ఫైనా?
సాటిస్ఫై కాదు, నంబర్ వన్ ఉంది.
నెంబర్ ఉంది, వేసుకోవచ్చా?
ఎందుకంటే కొన్ని చూసి ఇటు వరకే వస్తాయి, అక్కడ దాకా వచ్చింది
అంటే మీరు గమనించాలి, కొన్ని కంపెనీలు అయితే ఆటోమేటిక్గా ఇటు వరకు వచ్చి ఇటు వరకు గ్యాప్ ఉంటాయి.
ఆటోమేటిక్గా ఇటు వరకే.
బట్ ఇది అయితే ఇక లాస్ట్ ఎండింగ్ వరకు పై దాకా కూడా వస్తుంది గింజ.
లాస్ట్ ఎండింగ్ వరకు ఇంకా గింజ కానీ మరి బెండ్ కానీ సైజు
ఇది బెండు కూడా చిన్నగా ఉంది, దాదాపు అంటే ఇరవై గ్రాముల వరకు ఉంటది.
బటికి నీళ్ళు అవే ఉంది.
బెండు తక్కువ ఉంటది, గింజ కూడా పలకవాటం ఉంది, చూసుకోవచ్చు పలకవాటం
గింజ ఎక్కువ ఉంది.
డబుల్ క్లాస్ ఉంది.
గింజ.
డబల్ క్లాస్
ఆ సార్ మీరు ఇంకేమైనా చెప్పండి సార్, మీకు ఏమైనా దాంట్లో
ఒక చెట్టుకి వచ్చేసి ఒక చెట్టుకు వచ్చేసి రెండు కంకులు ఇచ్చి ఇడిసింది.
రెండు
ఒకటే సైజుగా వచ్చినాయి ఈ వెరైటీలో.
చూడండి. ఒక చెట్టుకి వచ్చేసి రెండు కంకులు, ఆ రెండు కంకులు వచ్చినా
సైజు ఒకటి,
సైజులు ఒకటే సైజు.
కూడా సైజు కూడా ఉంది.
సైజు కూడా ఒకటే సైజే ఉంది.
చూడండి, మీరు గమనించాల్సింది ఇదిగా
ఇక్కడ కూడా చూడండి,
ఇక్కడ కూడా ఉంది, ఎక్కడ తీసుకో, ఇక్కడ ఉంది,
చూసుకోండి. ఇంకా రెండు కంకులు,
మరి ఇక్కడ ఉంది.
ఏ చెట్టు తీసుకున్నా రెండు రెండు కంకులు ఉన్నాయి ఎక్కువ శాతం.
ఆ రెండు కంకులు వచ్చినా కూడా వాటితో పాటు మంచి సైజు,
ఏ వన్ చూసుకో,
ఫుల్ఫిల్గా మీకు కంకికి మొత్తానికి ఉంది,
మొత్తం చివరి దాకా
లాస్ట్ ఎడ్జి వరకుగా లాస్ట్ సైజు కింద నుంచి పై దాకా సైజు.
గింజ కానీ దబ్బు ఉంది, మరి
ఆ దెబ్బ పలక పలకవాటం ఉంది అన్నమాట.
పలకబాటుగా ఉంది.
పలకపడక ఉంది, మరి గుండు గింజ కాదు.
అంతే చూసుకోవచ్చు, అందరూ వేసుకోదగ్గ విత్తనం ఇది. యూనిసెన్ కంపెనీ వారి డబల్ ఫోర్ డబల్ నైన్ ఇది. ఆ మొక్కజొన్న, పెద్దనవాడ గ్రామము, ఐజ మండలం, కర్నూలు జిల్లా, ఇది జోగులాంబ గద్వాల జిల్లా. ఆ మీరు చూసే వెరైటీ వచ్చేసి డబల్ ఫోర్ డబల్ నైన్ నలభై నాలుగు తొంభై తొమ్మిది విత్తనం రకం పేరు.
కర్నూలు జిల్లా నాన్న నాగర్ కర్నూలు ఏమో అనుకుంటే
ఆ చూడొచ్చు, ఏ కంకరం చూసుకోవచ్చు, మంచి సైజు ఉందన్నమాట.
వచ్చేసి బయలు పొలం.
ఆ, బయలు పొలం ఇది. ఇంకా నీ- నీళ్ళు కూడా లేవు దీనికి. బయలు పొలం.